ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయంలోని 26వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో ఇలా తెలియజేశారు: నేను మహర్షులలో భృగు మహర్షిని, వాక్కులలో ఏకాక్షరమగు ప్రణవమును అనగా ఓంకారమును, యజ్ఞములలో జపయజ్ఞమును, స్థిర పదార్థములో హిమాలయ పర్వతమై ఉన్నానన్నారు. ఇక ఈరోజు తెలిపేటువంటి 26వ శ్లోకంలో అశ్వత్థ సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. అహం నేను, సర్వవృక్షాణం అన్ని చెట్లలోనూ, అశ్వత్థ రావి చెట్టును, దేవర్షీణాం దేవర్షులలో, నారదః చ నారదుడను, గంధర్వాణాం గంధర్వులలో, చిత్రరథ చిత్రరథుడను, సిద్ధానాం సిద్ధులలో, కపిలహ మునిః కపిలుడను మునియు అస్మి అయి ఉన్నాను. నేను చెట్లన్నిటి యందు రావి చెట్టును, దేవర్షులలో నారదుడను, గంధర్వులలో చిత్రరథుడను, సిద్ధులలో కపిల మునీంద్రుడను అయి ఉన్నాను అన్నారు. రావి చెట్టుకు విశేషం తెలుసుకుందాం. రావి చెట్టు యొక్క మూలమందు విష్ణువు, బోధయందు కేశవుడు, కొమ్మలలో నారాయణుడు, ఆకులలో శ్రీహరి, ఫలములందు అచ్యుతుడు సమస్త దేవతలతో కూడి విరాజిల్లుతూ ఉంటారు. ఈ విషయంలో సందేహం లేదు. ఇది సాక్షాత్ ఆకారమును ధరించి వచ్చిన విష్ణువే అయి ఉన్నది. దీని మూలమును మహనీయులు సేవించుచుందురు. దీని ఆశ్రయించు వారి యొక్క పాపజాలమంతను అది నశింపజేయును. మరియు ఇది మనుషుల కోరికలను నెరవేర్చున్నది, సద్గుణములను పుణ్యమును వసంగునది అయి ఉన్నది. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.